Krishnamurthy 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 Krishnamurthy.
ఆహా, చూసావరా, నేనొస్తున్నానంటే ఎంత హడావిడి, హంగామా, ఎన్టీ రామారావులా కటౌట్లు.
నాకేదో భయంగా ఉంది బాబు.
నాకు అఖండ స్వాగతం లభిస్తే నీకెందుకురా భయం?
తర్వాత ఖండ ఖండాల కింద నరుకుతారేమో భయంగా ఉందయ్యా.
అసలు ఇది భయం కాదురా, అసూయ, కడుపు మంట, ఎసిడిటీ.
నాకా?
నాదో ఫ్రెండ్లీ సజెషన్ రా.
ఏంటది?
ఇలా ఏడ్చిన వాడెవడో జీవితంలో పైకి రాలేదు, రాడు. ఏమిటి భార్యామణి ఈ దండలేమిటి, ఈ వీర తిలకాలేమిటి?
మీ ఆయన్ని బలిచ్చే ప్రోగ్రామ్ అన్న పెట్టావా తల్లి?
చెప్తాను, ఒక్కసారి అటు చూడండి.
ఏమిటిది?
అగ్నిగుండం.
ఆ విషయం నాకు తెలుసు, కానీ ఎవరు వెలిగించారు, ఎందుకు వెలిగించారు?
ఈ మధ్య మున్సిపాలిటీ వాళ్ళు కంకరతో రోడ్లైతే మానేసి నిప్పులతో వేస్తున్నారా?
ఆ రోడ్డు నేనే వేయించాను.
ఆ భామా, నువ్వు వేయించావా? నడవడానికా? అంత కష్టం నీకే వచ్చింది భామా.
ఒక్కసారి కళ్ళు మూసుకొని దేవుని తలుచుకో బాబు. నిన్నే, నన్ను చూస్తావేంటి?
నేనా? ఎందుకు?
అవును మీరే. ఒక్కసారి ఆ నిప్పుల మీద నడిచిరండి.
నడిస్తే వెళ్ళటమే కానీ మళ్ళీ రావటాలు ఉండవమ్మా.
నువ్వు ఎక్కువగా మాట్లాడితే నిన్ను నడిపిస్తా.
నాకు అర్జెంట్ పడింది, నేను వెళ్తాను.
జడ్జి గారు మీరు వచ్చేసారా? కోర్టు లేదా? కోర్టు లేకుండా వచ్చేశారు?
ప్రపంచ చరిత్రలో న్యాయస్థానాలకు అతీతమైన కోర్టు ఇక్కడే ఉంది బాబు. ఈ కోర్టు తీర్పు ఎలా ఉంటుందో చూడాలని ఇక్కడకు వచ్చాను. నువ్వు నిరపరాధివని, మంచివాడివని మా కోర్టులో నేను కేసు కొట్టేశాను. కానీ నీ జీవిత కోర్టులో నీ భార్యే నీకు జడ్జి. నువ్వు నీతి నిజాయితీ ఉన్న భర్తవని నిరూపించుకునేందుకు ఇదే మంచి సదవకాశం.
ఏమిటి నిప్పుల్లో నడవడమా?
ఆనాడు సీతాదేవి నిప్పుల్లో దూకి శీలాన్ని నిరూపించుకోలేదా? ఏంటంటే నిరూపించుకునేది? ఆవిడంటే లేడీ, ధైర్యం, సహనం ఉన్న మనిషి. ఆడది ఆవిడెక్కడా? ఆఫ్టర్ ఆల్ మగవదలం మేమెక్కడా?
ఇది కరెక్టేమోరా?
అబ్బబ్బబ్బా, ఏమిటి మాటలు? మీకు నా మీద ప్రేమ ఉందా లేదా?
అదే కదంటే నా వీక్నెస్. అయినా పాతివ్రత్యం నిరూపించుకోవడానికి రాముడు అగ్ని ప్రవేశమా? యాంటీ సెంటిమెంటే.
అమ్మా, వచ్చేటప్పుడు ప్లాస్టిక్ సంచి తెచ్చుకున్నావమ్మా.
దేనికి?
ఈయన బూడిదైపోతాడు కదా, అది అందులో వేసుకొని కాలువల్లో నదుల్లో చల్లుకోవడానికి అమ్మా.
ఒరేయ్,
విన్నారా? మీ పిరికితనం చూసి వీళ్ళంతా నన్ను ఎలా ఎగతాళి చేస్తున్నారో.
చెయ్యరా మరి? నేను ఏం నేరం చేశానని నిప్పు మీద నడవాలి? ఒకవేళ నేను నేరమే చేస్తే ఆ నేరం నాది కాదు, నన్ను సృష్టించిన బ్రహ్మదేవుడిది. ఆహా, సూపర్, వండర్, థండర్.
ఏమండి, ఏంటిది?
చూస్తున్నా, ఇందులో ఎవరు గెలుస్తారోనని కన్నార్పకుండా చూస్తున్నా.
మరీ అంత సొంగ ఖర్చుకుంటూ చూడక్కర్లేదు.